హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బాండీలో ఆయిల్ వేసి తర్వాత పల్లీలు వేసి కొద్దిగా వేగనివ్వాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అవ్వగానే అందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేయాలి. పల్లీలు బెండకాయలు రెండు ఫ్రై అవుతుంటే లైట్గా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. అది ఇక్కడ స్కిప్ అయ్యింది. తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత ఓపెన్ చేసి కొద్దిగా పసుపు, కారం పొడి వేసుకోవాలి. మరి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. బాగా కలుపుతూనే తర్వాత కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పసుపు రెండు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఫైనల్గా మూత పెట్టి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఫైనల్గా పల్లి బెండకాయ ready. Thank you for watching. Subscribe.